డాక్టర్లు అనేక రకాలు. మనుషుల డాక్టర్లు, పశువుల డాక్టర్లు, చదువు చెప్పే డాక్టర్లు అనబడే డాక్టరేట్లు, ఈ విధంగా అనేక మంది డాక్టర్లు ఉంటారు సొసైటీలో. మనుషులకు జబ్బు చేసినప్పుడు మనుషుల డాక్టర్ల దగ్గరకే వెళతాము. ఆఖరికి పశువుల డాక్టర్ల దగ్గరికి కూడా పోము. అలాంటిది భూత వైద్యురాలి దగ్గరికి పోతే జబ్బు తగ్గుతుందా? తగ్గదు. పోవడమే తప్పైతే జబ్బు తగ్గలేదని దాడి చేయడం మరింత తప్పు. కాబట్టి మనుషులకు జబ్బు చేసినప్పుడు మనుషుల డాక్టర్ల దగ్గరకే వెళ్ళాలి. భూతాల డాక్టర్ల దగ్గరికి, భూత వైద్యురాల దగ్గరికి, భూత వైద్యుల దగ్గరికి వెళ్ళనే కూడదు. They are for భూతాలు. వారు భూతాలకు వైద్యం చేసే భూత వైద్యులు. వారి దగ్గరికి మనుషులు పోవడం ఏంటండి బాబు? భూతాలకు చేస్తారు వాళ్ళు, మనుషులకు కాదు. కాబట్టి మనుషుల డాక్టర్ల దగ్గరకే మనుషులు పోవాలి. ఇది మన ప్రస్తుత సమాజం ఇలా ఉంది.